హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ కూరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా సులభంగా తయారు చేయగలుగుతారండి, ఎక్కువ టైం పట్టదు. ముందుగా దొండకాయ ముక్కల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలకి ఈ పసుపు, సాల్ట్ అనేది బాగా పట్టించి ఒక పది నిమిషాలు ఉంచినట్లయితే ఎంత ముదురుగా ఉండే దొండకాయలైనా చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఈ దొండకాయ కూరని అన్నం చపాతీలోకి తింటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా దోరగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల తరుగుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలకి పసుపు, సాల్ట్ అనేది బాగా పడుతుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దొండకాయ ముక్కలకి సాల్ట్ అనేది పట్టి ఉంటుంది కాబట్టి మరీ ఇంకా సాల్ట్ వేయాల్సిన అవసరం ఉండదండి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇందులోకి ఒక స్పూను కారం, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే కూర చాలా బాగుంటుందండి. ఇందులోకి మీకు కావాలనుకుంటే నువ్వుల పొడి కానీ లేదంటే వేరుశనగ గింజల పొడి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి పొడి కానీ పచ్చి కొబ్బరి పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చు. కూర చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా తయారు చేసుకోగలిగే ఈ దొండకాయ కూర వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.